హాయ్ అండి, welcome to Sri Thoughts. ఈరోజైతే నేను మీ ముందుకి మరొక ఇన్ఫర్మేటివ్ వీడియోతో అయితే వచ్చేసాను. రేపే సోమవారం, పరమ పవిత్రమైనటువంటి రోజు. దసరాలో వచ్చే ఈ సోమవారానికి మంచి ప్రాముఖ్యత ఉంది. సోమవారం రోజున రాత్రి 11 గంటల లోపు మీ గ్యాస్ స్టవ్ కింద ఈ ఒక్కటి పెట్టండి అంతే. ఇక మీకు తిరుగులేని రాజయోగం పడుతుంది. జీవితం నుండి కష్టాలు, కన్నీళ్ళు అన్నీ కూడా తొలగిపోయి మీ జీవితం అనేది అత్యంత సుందరంగా మీరు కోరుకున్నట్లుగా మారుతుంది. మీరు ఎలాంటి ఇబ్బందుల్లో ఉన్నా, ఎలాంటి డబ్బు కష్టంలో ఉన్నా, ఆర్థిక పరంగా ఎంతో క్షీణించిపోయి ఉన్నా సరే వాటి నుండి బయటకు వచ్చి ధనపరమైన సమస్యలను తొలగించుకొని ఆనందంగా ఉండగలుగుతారు. ఈ సమాజంలో మీకు మంచి కీర్తి ప్రతిష్ట కూడా లభిస్తుంది. సోమవారం అంటే శివుడికి చాలా ఇష్టమైనటువంటి రోజు అనేది అందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ రోజు మన హిందూ సాంప్రదాయాల ప్రకారం ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క దైవానికి అంకితం ఇవ్వబడినది. అందులో సోమవారం పరమశివుడికి అంకితం ఇవ్వబడినది. సోమవారానికి శాస్త్రాల ప్రకారం చాలా ప్రాముఖ్యత ఉంటుందనే చెప్పవచ్చు. ఏదైనా ఒక పనిని మొదలు పెట్టాలి అని అంటే సోమవారం రోజున ఆ పనిని మొదలు పెడుతూ ఉంటాము. అంటే విద్య, వ్యాపారం, ఉద్యోగం ఇలాంటివి ఏదైనా మొదలు పెట్టాలి అని అంటే సోమవారం రోజున మనం మొదలు పెడుతూ ఉంటాము. అలా సోమవారం రోజున మొదలుపెట్టిన పనులన్నీ కూడా ఏ విధమైన ఆటంకాలు లేకుండా పూర్తవుతాయి. అందులో తప్పనిసరి విజయం సాధించగలుగుతారు అని మన నమ్మకం. అంతేకాదు, మన పూర్వకాలం నుండి వస్తున్న ఆచారం కూడా. అయితే ఈరోజు సోమవారం, అలాగే శివుడికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు కాబట్టి ఈ రోజున నేను చెప్పేటటువంటి ఈ ఒక్క చిన్న ఉపాయాన్ని చేసి చూడండి చాలు. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం లేనిదే మన జీవితంలో ఏమీ సాధించలేము. అనుకున్న పనులన్నీ కూడా అనుకున్నట్టుగా జరిగి వాటిలో విజయం సాధించి ధనపరంగా కూడా సొమ్ముని చేజిక్కుని మంచి ఉన్నత స్థానంలో ఉండాలంటే ఆ లక్ష్మీమాత యొక్క పూర్తి అనుగ్రహం ఎప్పుడూ కూడా ఉండాలి. అసలు జీవితాన్ని సంతోషంగా గడపలేము ఆ తల్లి యొక్క అనుగ్రహం లభించినదే. కీర్తి సమాజంలో కూడా డబ్బు లేనిదే కీర్తి ప్రతిష్టలు లభించవు. నలుగురు కూడా మనకు విలువను ఇవ్వరు. ఈ సమాజంలో ఎక్కువ డబ్బు ఎవరు సంపాదిస్తారో, ఎక్కువ డబ్బు ఎవరి చేతుల్లో అయితే ఉంటుందో అలాంటి వారే కీర్తించబడతారు. ఖచ్చితంగా ఇది అందరికీ తెలిసినటువంటి జీవిత సత్యం. అయితే మరి లక్ష్మీదేవి మన ఇంట్లో నిలబడి సిరుల వర్షం కురిపించాలి అని అంటే గనక సోమవారం రోజున మర్చిపోకుండా రాత్రి 12 గంటల లోపు స్టవ్ కింద ఇది పెట్టండి చాలు. లక్ష్మీదేవి యొక్క ఆగ్రహం రాకుండా అమ్మవారి యొక్క అనుగ్రహం పొందడానికి అమ్మవారు ఆనంద తాండవం చేస్తూ మీ ఇంట్లో అడుగుపెట్టి సిరుల వర్షాన్ని కురిపించాలనంటే మర్చిపోకుండా ఈ చిన్న పనిని చెయ్యండి. అలానే గ్యాస్ స్టవ్ కింద ఇది పెట్టండి.
కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా రాత్రి 12 గంటల లోపు స్టవ్ కింద ఏది పెట్టాలో ఇప్పుడు మనం తెలుసుకుందాము. హిందూ సాంప్రదాయంలో పూజలు చేయడానికి పూజలకు ఎంత ప్రాముఖ్యత ఇస్తామో వంట చేసి తినేటటువంటి వంటగదిని అదేవిధంగా వంటగదిలో పెట్టే గ్యాస్ స్టవ్ని కూడా అంతే పవిత్రంగా భావిస్తూ ఉంటాము. ఈ యొక్క స్టవ్ అనేది పవిత్రమైనటువంటిదిగా ఎందుకు చెప్పుకుంటాము అనంటే, మనం ఏదైనా పూజలు, పరిహారాలు, వ్రతాలు, నోములకు నైవేద్యాలు తయారు చేయాలనంటే తప్పకుండా గ్యాస్ స్టవ్ పైనే తయారు చేస్తూ ఉంటాము. పూర్వకాలంలో అయితే గ్యాస్ స్టవ్లు లేనప్పుడు చక్కగా మట్టి పొయ్యిన పైన వంటలు నైవేద్యాలు చేసేవారు. ఏ వంటలు ఏ నైవేద్యాలు చేసినా తప్పకుండా ఆవు పేడలతో అలానే పుట్టమట్టితో అందంగా అలికిన పొయ్యికి అందంగా ముగ్గులు బియ్యం పిండితో ముగ్గులు వేసి అలంకరించేటటువంటి వారు. అలా అలంకరించి పొయ్యి పైన చేసే వంటలు అమృతాన్ని మించిన రుచితో ఉండేవి. ఇప్పుడు ఎన్ని రకాల మసాలా దినుసులు వేసినా ఎంత ప్రయత్నించినా ఆ రుచి మాత్రం రావట్లేదు.
చేసేటటువంటి చేతిలో కాదు, మనం అప్పుడు ఉండే భక్తి, మన మనసులో భక్తి భావన అనేది తగ్గిపోయి మారుతున్న కాలానికి అనుగుణంగా గ్యాస్ స్టవ్లు వచ్చేసాయి. మారుతున్న కాలానికి అనుగుణంగా మనకు మన చుట్టూ ఉండే పరిసరాలకు అనుగుణంగా మనిషి తప్పకుండా మారాలి, తప్పదు. కాబట్టి ఇప్పుడు మనకున్న బిజీ జీవితంలో మట్టి పొయ్యలు, కట్టెల పొయ్యలు వంటివి వాడడం మానేసి గ్యాస్ స్టవ్లను వాడడం మొదలు పెట్టాము. గ్యాస్ స్టవ్లు వాడినప్పుడు మనకున్న భక్తి భావన మాత్రం అదే విధంగా ఉన్నది అని నిరూపించడానికి ప్రతి నిత్యము కాకపోయినా కనీసం ఇలాంటి ప్రత్యేకమైన పూజలు చేసేటటువంటి రోజుల్లోనైనా, మంచి పవిత్రమైన రోజులు అయినప్పుడైనా సరే, పండుగలు పూజలు అయినప్పుడైనా సరే గ్యాస్ స్టవ్ను శుభ్రం చేసి గ్యాస్ స్టవ్ గురించి వాడేటటువంటి మసిగుడ్డను, గ్యాస్ స్టవ్ చుట్టుపక్కల ఉండే పరిసరాలను కూడా శుభ్రం చేసి పసుపు కుంకుమలను గ్యాస్ స్టవ్కి సమర్పించి తర్వాత దండం పెట్టుకొని ముందుగా పొయ్యి పైన పాలను పెట్టి తర్వాత స్వీట్తో మనం ప్రారంభిస్తూ ఉంటాము. అంటే తీపి పదార్థాన్ని వండడం మొదలు పెడితే మిగతా పదార్థాలన్నీ కూడా భక్తి శ్రద్ధలతో ఉపవాసం ఉండి భక్తి శ్రద్ధలతో నియమనిష్టలతో వంటలను పూర్తి చేస్తూ ఉంటాము. ఆ వంటలు కూడా అమృతంలా మట్టి పొయ్యి పైన చేసేటటువంటి అంత రుచి రాకపోయినా సహజంగా అద్భుతమైన రుచులతో ఉంటాయి. ఎందుకంటే మన మనసులో భక్తి నియమితమై ఉంది. భక్తి భావనతో, శ్రద్ధతో, దైవం పైన భక్తితో మన దైవానుగ్రహాన్ని పొందడానికి నిర్మలమైన మనసుతో ఆ వంటలు చేస్తాము. కాబట్టి వాటిలో రుచి అనేది అద్భుతంగా ఉంటుంది. అయితే ఇలాంటి గ్యాస్ స్టవ్ అనేది లక్ష్మీదేవి స్వరూపంగా భావించడం మనకు పురాణాల నుండి ఉన్న అలవాటుగా అయిపోయింది. మన పెద్దలు మనకి నేర్పించినటువంటి దాంట్లో గ్యాస్ స్టవ్ను శుభ్రం చేసి పూజించి వంటలు ప్రారంభించాలి. అప్పుడే మనకు ఎప్పటికీ కూడా ధనానికి ధాన్యానికి లోటు లేకుండా ఎప్పటికీ కూడా ఆహార కొరత అనేది రాకుండా ఉంటుంది అని పెద్దలు మనకు చెప్తూ ఉంటారు. అందువల్ల మనం గ్యాస్ స్టవ్ని ఎప్పటికీ కూడా పరమ పవిత్రంగా భావించి గ్యాస్ స్టవ్ని ఎప్పుడూ కూడా పరిశుభ్రంగా చేసి ముఖ్యమైనటువంటి పూజలు, వ్రతాలు, నోములలో పరిశుభ్రంగా చేసి అలంకరించి అప్పుడు మనం వంటను పూర్తి చేస్తూ ఉంటాము. అదేవిధంగా గ్యాస్ స్టవ్ దగ్గర వాడే మసిగుడ్డను చాలామంది పట్టించుకోరు. అది మసిగుడ్డే కదా, ఎలా ఉంటే ఏంటి అని అనుకుంటూ ఉంటారు. కాకపోతే ఆ మసిగుడ్డలో శ్రీ మహాలక్ష్మీదేవి ఉంటుంది. మసిగుడ్డను ఎప్పటికప్పుడు ఉతికి ఆరేస్తూ ఉంటే అలాంటి ఇంట్లో గొడవలు రావు, ప్రశాంతమైన వాతావరణం నెలకొంటుంది. లక్ష్మీదేవికి శుచి శుభ్రం అంటే చాలా ఇష్టం. శుచిగా శుభ్రంగా ఉన్న ఇంట్లోకి అమ్మవారు తప్పకుండా వస్తారు. శుచి శుభ్రత మరి రావాలి అని అంటే గ్యాస్ స్టవ్ దగ్గర వాడే మసిగుడ్డ కూడా పరిశుభ్రంగా ఉతికి వాటిని వాడడం వల్ల ఇంట్లో భార్యాభర్తల మధ్య గొడవలు, ఆర్థిక సమస్యలు తగ్గిపోతాయి. అయితే మరి ఈరోజు రాత్రి 12 గంటలలోపు గ్యాస్ స్టవ్ కింద ఏది పెట్టడం వల్ల ఇంట్లో ధనధాన్యాలు నిండుగా ఉంటాయనంటే అదేవిధంగా ధనపరమైన సమస్యలు తొలగిపోయి ఉంటాయి అనే విషయాన్ని మనం తెలుసుకుందాము. అంతేకాకుండా మీరు ఈ చిన్న పరిహారాన్ని చేస్తే చాలు, నాలుగు వైపుల నుండి డబ్బు దూసుకు వస్తుంది. ఇప్పుడు చాలా స్పష్టంగా తెలుసుకుందాము. అయితే సోమవారం రోజు రాత్రి చీకటి పడిన తర్వాత అందరూ నిద్రిస్తున్న సమయంలో కాస్త ఈ పరిహారాన్ని చేయడం వల్ల ఉత్తమమైనటువంటి ఫలితాలు పొందుతారు. ఈ పరిహారాన్ని చేయటానికి ముందుగా ఒక రాగి ప్లేటు కానీ లేదా ఇత్తడి ప్లేట్ను కానీ తీసుకోండి. అవి రెండు కూడా దైవానికి ఉపయోగించేటటువంటి దైవాంగికమైనటువంటివే కాకుండా ఆరోగ్యానికి మేలు చేసేవి కూడా. రాగి లేదా ఇత్తడి ప్లేట్లను తీసుకొని అందులో నిండుగా దొడ్డి ఉప్పును వెయ్యండి. అయితే దీనిలోనికి ఉపయోగించేటటువంటి ఉప్పుని పరిహారం చేసేటప్పుడు మాత్రమే కొనుక్కుని తెచ్చుకొని పరిహారాన్ని చెయ్యండి. అప్పుడు మేలైనటువంటి ఫలితం అయితే ఉంటుంది. ఇంట్లో ఉన్న ఉప్పుతో కూడా చేయవచ్చు, కానీ ఎక్కువ ఫలితం, తొందరగా ఫలితం రావాలి అని అనుకుంటే అప్పటికప్పుడే దొడ్డి ఉప్పును తెచ్చుకొని ఈ పరిహారాన్ని అయితే ప్రారంభించండి. ఇంట్లో ఉప్పు అనేది ఎక్కువ రోజు ఉంటే అది నెగిటివ్ ఎనర్జీని ఆకర్షించే శక్తిని కలిగి ఉంటుంది. కాబట్టి అప్పటికప్పుడు కొనుక్కుని తెచ్చుకున్న దొడ్డుప్పును ఉపయోగించాలి పరిహారానికి.
కాబట్టి ఉప్పు అనేది క్షణాలలో అద్భుత ఫలితాలను ఇస్తుంది. మీరు కావాలంటే గమనించవచ్చు. దొడ్డు ఉప్పుని ఒక రాగి లేదా ఇత్తడి ప్లేట్లో పరచాలి. నిండుగా పరిచిన తర్వాత ఆ ఉప్పులో పసుపు రంగు, ఎరుపు రంగు పుష్పాలను వేసి మధ్యలో ఒక రావి ఆకును కానీ తమలపాకును కానీ వెయ్యాలి. రెండిట్లో ఏ ఒక్క ఆకునైనా వెయ్యవచ్చు. రెండు కూడా అద్భుతమైనటువంటి ఫలితాలను ఇస్తాయి. రెండు కూడా దైవాంక సంభూతమైనటువంటి ఆకులే. కాబట్టి మీకు ఏది అందుబాటులో ఉంటే రావాకునైనా లేదా తమలపాకునైనా సరే ఉపయోగించుకోవచ్చు. రావాకు, తమలపాకులు రెండిట్లో ఏదైనా ఒక ఆకును తీసుకొని అందులో ఒక రూపాయి కాయిన్ను, ఒక పోక, అలాగే కొద్దిగా పసుపు, కొద్దిగా కుంకుమ, కొద్దిగా పచ్చకర్పూరాన్ని వేయాలి. ఇవన్నీ వేసి దీనికి నమస్కరించుకొని మీ కష్టాలను చెప్పుకొని కష్టాలన్నీ తొలగిపోవాలి అని మీ మనసు నిండుగా మనసులో నిర్మలమైన మనసుతో కోరుకొని ఆ తరువాత ఆ రూపాయి కాయిన్ను అంటే ఆ ప్లేటుని మీరు గ్యాస్ స్టవ్ కింద పెట్టివేయాలి. అలా పెట్టేసి మీరు ఏం చేయాలి అంటే చిన్నగా మనం ఒక పసుపుని తీసుకొని చిన్న ముద్దలా అంటే మనం పూజలో గౌరీమాతను ఎలా చేస్తామో అలా పసుపు ముద్దను చేసి ఆ తమలపాకులో పెట్టి ఆ ప్లేటుని మనం గ్యాస్ స్టవ్ కింద పెట్టాలి. అలా పెట్టేసి మీ యొక్క సమస్యలు, కోరికలు చెప్పుకున్న తర్వాత మీరు గ్యాస్ స్టవ్ దగ్గర అది అలా పెట్టేసి వెళ్ళి నిద్రించండి. మళ్ళీ గ్యాస్ స్టవ్ దగ్గరకు అంటే వంటగదిలోకి రాము అనే సమయంలో మాత్రమే పరిహారాన్ని చేయవలసి ఉంటుంది. ఇక వెళ్ళి చక్కగా నిద్రించండి. తర్వాత రోజు మీరు ఉదయాన్నే ఎవరూ లేవకముందు నిద్రలేచి ఆ గ్యాస్ స్టవ్ కింద పెట్టినటువంటి ప్లేట్ని బయటకు తీసి అందులో ఉండే గౌరీమాతను అలాగే ఆ రూపాయి కాయిన్ను తీసి ఆ గౌరీమాతను నీటిలో కలిపేయండి. అంటే ఒక బౌల్లో కానీ ఎందులోనైనా నీళ్లు తీసుకొని అందులో ఈ గౌరీమాతను వేసేసి అందులో అంటే ఒక రూపాయి కాయిన్ కూడా అందులో వేసేసేయండి. మళ్ళీ రూపాయి కాయిన్ తీసి శుభ్రంగా కడిగి పక్కన పెట్టండి. అదేవిధంగా ఈ నీటిని మాత్రం ఎవరు తొక్కనటువంటి ప్రదేశంలో పోయండి. పసుపు నీటిని ఆ ఉప్పును కూడా అలాగే కరిగించి ఎవరు తొక్కనటువంటి ప్రదేశంలో వెయ్యండి. ఈ రూపాయి కాయిన్ మాత్రం మీరు ఇంట్లో బీరువాలో అంటే ధనాన్ని దాచేటటువంటి ప్రదేశంలో దాచండి. ఈ రూపాయి కాయిన్ అనేది అద్భుతమైన శక్తితో ఉంటుంది. ఎందుకంటే ఉప్పులో పెట్టాము, తమలపాకులో పెట్టాము, గౌరీమాత ముందు పెట్టాము కాబట్టి దైవానుగ్రహాన్ని ఎంతగానో పొంది ఉంటుంది ఈ రూపాయి కాయిన్. దానివల్ల ధనం ఇంట్లోకి ఆకర్షణీయం అవుతుంది. లక్ష్మీదేవి ఇంట్లో ఆనంద తాండవం చేస్తుంది. కనుక ఈ రూపాయి కాయిన్ని మీరు ధనం దాచేటటువంటి ప్రదేశంలో పెడితే కనుక విపరీతమైనటువంటి ధన ఆకర్షణ అనేది పెరిగి అప్పుల సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఇక ఈ పరిహారం చేయటం వల్ల ఇంట్లో ఉండే దరిద్రం తొలగిపోయి కుటుంబ సభ్యుల మధ్య ఉండే గొడవలు అన్నీ కూడా తొలగిపోయి ముఖ్యంగా భార్యాభర్తల మధ్య ఉండే గొడవలన్నీ కూడా తొలగిపోయి ఎప్పట్లానే అన్యోన్యతంగా ఉంటారు. ఇదండి ఈ రోజు వీడియో. అయితే మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా చిన్న లైక్ ఇవ్వటం మాత్రం అసలు మర్చిపోవద్దు. మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. Thank you for watching.